Friends, welcome to Jalan Mega Mart. మన Jalan Mega Mart లో ఈ రోజు అయితే ఈ వీడియోలో లెహంగాస్ అయితే మనం చూస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా కలర్ఫుల్ గా ట్రెండీగా ఉండే లెహంగాస్ అయితే ఈ వీడియోలో చూస్తున్నారు. మనకి కేవలం స్టార్టింగ్ ప్రైస్ 700 అబౌవ్ నుంచి అయితే మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. దీని ఓని చూసుకుంటే సరే, అండ్ బార్డర్ కూడా చూడండి, ఫ్లవర్స్ ఇచ్చేసి చాలా బాగా ఇచ్చేసారనమాట. నెక్స్ట్ ఇంకొకటి మన లెహంగా అయితే ఓపెన్ చేసింది, దీన్ని చూసేద్దాం. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. అండ్ కింద వర్క్ కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. డిజైన్ కూడా చూడండి, ఎక్కడ ఖాళీ లేకుండా అయితే ఇచ్చేసారు సిరోస్కి డైమండ్స్ తో. అండ్ దీనికి కూడా మనం ఎలా వచ్చిందో. అండ్ ఇది కూడా మనకి లెహంగా, ఇంకో లెహంగా అయితే నెట్వర్క్ లో అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ దీని చున్నీ వచ్చేసి మనకి ఇలా నెట్ క్లాత్ లో అయితే ఇచ్చేసారు. చూడండి, బార్డర్ చూసుకుంటే ఈ విధంగా అయితే మనకి ఇచ్చేసారు. చున్నీ అయితే మొత్తం నెట్ లో వచ్చేసింది మనకి. దీని బ్లౌజ్ కూడా చూసేద్దాం. వావ్, ఇది చూడండి, బ్లౌజ్ కి అయితే మనకి డిజైన్స్ అయితే ఇచ్చేసారనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా మనకి అవైలబుల్ లో ఉన్నాయి న్యూ కలెక్షన్ అంతా. బ్రైడల్ లెహంగాస్ కూడా మనకి అవైలబుల్ లో ఉంటాయి, మక్మల్ క్లాత్ రెడ్ లో, మెరూన్ లో. అండ్ కలర్స్ చూసుకుంటే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అన్ని ఒకేసారి చూపించలేం కదా రీల్స్ లో. ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. Bye friends.